Audio Jungle.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పదకొండవ సంవత్సరాలు జరుగుతున్నది. ఈరోజు కరీంనగర్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్లో పార్టీ కార్యాలయంలో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగినది. మరి ఈరోజు రాష్ట్రమే కాదు, మొత్తం ప్రపంచంలో కూడా ఇవాళ ఈ రెండో జూను వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మా రాష్ట్రానికి సంబంధించి అనేక మంది ఎమ్మెల్యేలను కేటీఆర్ గారి ఆధ్వర్యంలో అందరూ అమెరికాలో కూడా అమెరికాలో లండన్లో కూడా అక్కడ ఉన్నటువంటి తెలంగాణ అభిమానులు అందరూ కూడా అక్కడ పిలుచుకొని జరుగుతున్నది. ఈరోజు తెలంగాణ ఆశయం ఏదైతే ఉందో కేసీఆర్ గారి గొంతుతో వచ్చినట్టు తెలంగాణ ఈరోజు మొత్తం యావత్ ప్రజలు మరొకసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు రావాలని చెప్పి కూడా ఈ యొక్క జూన్ రెండో తారీఖు రోజు కోరుకుంటారు. ఇవాళ ప్రతి చోట గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున ఈ సంబరాలు జరుపుకున్నందుకు నేను తెలంగాణ ప్రజలకు, ప్రత్యేకంగా మా కరీంనగర్ జిల్లా ప్రజలకు తెలంగాణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ ప్రజలకు ఈరోజు శుభదినం. పద్నాలుగేండ్ల పోరాట నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో ఉద్యమం చేసి మరి పద్న పదకొండు సంవత్సరాల కింద తెలంగాణను సాధించుకొని ఒక ఉద్యమ నాయకుడే పరిపాలకునిగా పది సంవత్సరాలు భారతదేశంలో మరి మొదటి స్థానంలో తెలంగాణ నుంచి ఇలా తెలంగాణ ప్రజలకు ఒక స్వతంత్రాన్ని ఇచ్చిన జాతిపిత మా తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి తీసుకొచ్చిన ఈ తెలంగాణను సంపూర్ణంగా కాపాడుకున్నందుకు తెలంగాణ ఉద్యమకారులు ఎంతోమంది అమరుల ప్రాణత్యాగం ఇలా తెలంగాణ సాధించుకున్నాం. ఇలా ప్రపంచంలోనే గొప్పగా తెలంగాణ సంబరాలు జరుగుతున్నాయంటే ఎంతో చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు
Don't forget to like, comment, share and subscribe to.